నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ధనియాలు, ఈ ధనియాల నుంచి వచ్చిన మొక్కే కొత్తిమీర. ధనియాలు మనం శాకాహారులు, మాంసాహారులు వాడతాం. కొత్తిమీర కూడా అన్ని కూరల్లో వాడతాం, పచ్చళ్ళలో కూడా కొత్తిమీర వేసుకుంటాం. కొత్తిమీరని మాంసాహారులు కూడా చాలా అధికంగా వాడుతుంటారు. ఈ ధనియాలు కూరల్లోనే కాకుండా ధనియాల పొడిని గోరువెచ్చటి నీళ్ళలో వేసుకుని కొంతమంది సేవిస్తారు. ఈ ధనియాల వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ధనియాల్లో ఇనుప ఆ లవణం ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ ఉండటం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. మహిళలకి ప్రతి నెల నెలసరి సమయంలో, పీరియడ్ సమయంలో రక్తం పోతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు కూడా రక్తహీనత ఉంటుంది. అటువంటి వారు ధనియాలు కొత్తిమీర వినియోగం వల్ల రక్తహీనత రాకుండా నివారించుకోవచ్చు. రెండు, ధనియాల వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరగటం వల్ల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించదు. కోవిడ్ మహమ్మారి శరీరంలో ప్రవేశించకుండా కూడా నివారించే శక్తి ధనియాలకు ఉంది. మూడు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ధనియాల్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. చర్మము కళకళలాడుతూ కాంతివంతంగా మెరిసిపోతుంది. ముఖం మీద మొటిమలు రావు, ఒంటి మీద మచ్చలు కానీ దద్దులు రావు. ఒంటి మీద పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర లాంటివి రాకుండా చర్మాన్ని కాపాడుతుంది. ఇక నాలుగు, శ్వాస సమస్యలు నివారిస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, సైనసైటిస్, ఇసినోఫీలియా, ఆస్తమా, ముక్కు కారటము, ముక్కు దిబ్బడ, దగ్గు, పడిశము, కళ్ళిపట్టము, శ్లేషము, ఇటువంటి శ్వాస సమస్యలను నివారించే శక్తి ఉంది. ఐదు, కంటి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కంటి చూపుని మెరుగుపరుస్తుంది. కళ్ళ కలకలు అంటారు. ఆ కళ్ళ కలకలు వచ్చినప్పుడు కళ్ళు ఎర్రబడి పుసులు కడతాయి. ఆ కళ్ళ కలకలను కూడా నివారిస్తుంది. ఇక ఆరు, ధనియాల వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, ఆకలి పెరుగుతుంది, అజీర్తిని పూర్తిగా నివారిస్తుంది. కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరిచి కాలేయం నుంచి పైత్యరసం యొక్క ఉత్పత్తి బాగా జరిగి కామెర్లు వచ్చిన వాళ్ళు ఈ ధనియాలతో ధనియాల పొడి వేసుకుని రసము, చింతపండు చారు, టమోటా చారు వాటిని వినియోగించటం ద్వారా కాలేయము మళ్ళీ తిరిగి యథాతథ స్థితికి పనిచేస్తుంది. 7, ఎవరికైతే పీరియడ్స్ నెలసరి క్రమము తప్పి ఒక నెల 15 రోజులకు వస్తుంది, ఇంకో నెల 45 రోజులకు వస్తుంది. అట్లాగే రక్తస్రావం కొన్ని రోజులు 3 రోజులు అయితే ఇంకొక నెలలో 10 రోజులు అవుతుంది. ఈ పీరియడ్స్ క్రమము తప్పి వచ్చే వాళ్ళకి, పీరియడ్స్ సమయంలో తీవ్రమైన కడుపు నొప్పి వచ్చే వాళ్ళకి దీనికి కారణం ఏంటంటే హార్మోన్ల అసమతుల్యత వల్ల అలా జరుగుతుంది. ఈ ధనియాల వినియోగం వల్ల ఈ నెలసరి కూడా క్రమబద్ధంగా వచ్చే అవకాశము, కడుపు నొప్పి తగ్గిపోతుంది. 8, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనిలో కొవ్వు పేరుకుపోకుండా నివారించి హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. అట్లాగే పెద్ద మెదడుకి మెడ ముందు భాగాన కెరోటిడ్ ధమనుల నుంచి రక్త సరఫరా జరుగుతుంది. అక్కడ కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా నివారించటము, రక్తము గడ్డలు కట్టకుండా నివారించటము ద్వారా బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతాన్ని నివారిస్తుంది. ఇక 9, వెంట్రుకల యొక్క ఆరోగ్యం. తల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలకైతే పొడుగ్గా ఉండేటట్టు, చుండ్రు రాకుండా నివారిస్తుంది. వెంట్రుకలు రాలిపోకుండా కాపాడుతుంది. 10, షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు కొత్తిమీర, ధనియాల పొడి గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకుని ఉదయము రాత్రి సేవించడం ద్వారా షుగరు రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి మళ్ళీ తిరిగి ఆ రోగ నిరోధక శక్తి శరీరానికి సమకూరటానికి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి తరచూ కంటి రెప్పల మీద చెగ్గట్లు వస్తాయి, వీపు మీద సెగ్గట్లు వస్తాయి, చర్మం మీద కురుపులు పొక్కులు వస్తాయి, మూత్రములో తరచు చీము కణాలు, యూరిన్లో ఇన్ఫెక్షన్లు వస్తాయి. మహిళలకైతే వైట్ తెల్లబట్ట అవుతుంది. ఈ విధంగా ఇటువంటి క్రిముల యొక్క ప్రవేశాన్ని శరీరంలో అరికట్టడం ద్వారా షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా ధనియాలు ఎంతగానో మేలు చేస్తాయి. అందుచేత ధనియాలు, కొత్తిమీర క్రమము తప్పకుండా ప్రతిరోజు వినియోగించటము ఎంతో ఆరోగ్యకరము.